చిత్తూరు జిల్లాలోని చౌడేపల్లి మండలంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో వర్షపు నీరు నిలిచిపోయింది. గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఈ పరిస్థితి ఏర్పడింది. ఇక దీంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కళాశాలకు సమీపంలో ఉన్న రాజా కాల్వపై అక్రమ కట్టడాల వల్ల వర్షపు నీరు బయటకు వెళ్లడానికి మార్గం లేక కళాశాల ఆవరణలోకి చేరింది. కళాశాలకు వచ్చిన విద్యార్థులు నీటితో నిండి ఉన్న ప్రాంగణాన్ని చూసి భయపడ్డారు. దీనిపై తక్షణమే స్పందించి అక్రమ కట్టడాలను తొలగించి వారిపై చర్యలు తీసుకోవాలని కళాశాల ప్రిన్సిపల్, విద్యార్థులు ప్రభుత్వ అధికారులను డిమాండ్ చేస్తూ ఉన్నారు.
నమస్కారం తెలియజేస్తూ, ఆల్రెడీ పలుమార్లు మన ఎండిఓ ఎంఆర్ఓ ఆఫీసులో సెక్రటరీ గారికి కూడా తెలియపరచడం జరిగింది. ఇట్లా వానలు వస్తే కాలువలు మూసుకుపోవడము, రాచకాలువలు ఆక్రమించడం వల్ల ఇటువంటి ఒక ప్రాపర్ వాటరు వెళ్ళేదానికి మార్గాలు కరెక్ట్గా లేనందువల్ల ఇట్లాంటివి ఉన్నాయి. ఇట్లా చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన తర్వాత కూడా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వాళ్ళు దాన్ని సార్ట్ అవుట్ చేయకుండా ఉండడం వల్ల ఇప్పుడు ఎక్కువ డ్యామేజ్ జరిగేదానికి వీలుగా ఇట్లా చుట్టుపక్కల ఉన్నటువంటి నీళ్ళంతా కూడా మా కళాశాలలోకి వచ్చేసే విధంగా ఈ కాలువలు లేనందువల్ల కాలువల నుండి నీళ్లు ఒక చెరువుకు వెళ్ళే విధంగా ఒక మార్గాల్ని పర్మనెంట్ మార్గాలు లేకుండా ఉండడం వల్ల ఇటువంటి వస్తున్నాయి. ఆ గతంలో కూడా మేము ఇట్లాంటి వాటిని తీసుకెళ్ళి వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి ఫోటోలు కూడా చూపించి పంచాయత్ సెక్రటరీని కూడా కలిసి ఆ ఎండిఓ గారిని అందరికీ చెప్పడం జరిగింది. ఆ టెంపరీగా ఏదో ఆ రోజు చేశారే కానీ మళ్ళా ఇట్లా కాలువలు ఏర్పరచడం కానీ ఏమీ జరగలేదు. దయచేసి ఇట్లాంటివి చేయకపోతే కళాశాల విద్యార్థులకు కూడా ఆరోగ్యానికి కూడా ఇబ్బందులుగా ఉంటాయి. కళాశాల రన్ చేయాలన్నా కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఈవెన్ ఇప్పుడు క్వార్టర్లీ ఎగ్జామ్స్ ఉండి కూడా మేము జరుపుకోలేని పరిస్థితిలో ఈ కాలేజీ సిచ్యువేషన్ మీరే చూశారు. వీటిని అందరూ కూడా మేము మళ్ళా ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం, అన్ని కన్సర్న్ అధికారులందరినీ కూడా దీనికి మీద కొంచెం చర్య తీసుకొని మాకు పర్మనెంట్గా ఇట్లాంటివి ఏర్పడకుండా ఆ డ్రైనేజ్ సిస్టమ్ కానీ.